హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు నేను మళ్ళీ ముందుకు ఒక మంచి కథతో వచ్చానండి. ఒకసారి కొత్త కథతో వచ్చాను. ఆల్రెడీ నేను ఒక కథ పోస్ట్ చేశానండి. ఇంతకుముందు కూడా కొన్ని కథలు చెప్పానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, వినని వాళ్ళు ఉంటే తప్పకుండా వినండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ తప్పకుండా వినండి, చాలా బాగుంటాయండి. ఇంకా ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలి అనేది మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఒక సపోర్ట్ మాదిరి ఉంటుందండి. మీరు కామెంట్ చేశారంటే బాగా నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. నేను ఇంకా చెప్పేదానికి, ఇంకా ఎక్కువ చెప్పేదానికి ట్రై చేస్తానండి. తప్పకుండా నేను ఏం చెప్తున్నానో అర్థం చేసుకొని తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బొ గొడ్డలి పదును అండి. మనం ఈరోజు చెప్పుకోబోయే స్టోరీ ఏంటంటే గొడ్డలి పదును. సుబ్బయ్య అడవిలో ఎండిన చెట్లను కొట్టేవాడు. వాటిని మోపులుగా మార్చి సంతలో అమ్మి డబ్బులు సంపాదించేవాడు. కొన్నాళ్లకు వయసు మీద పడడంతో ఆ పని చెయ్యలేకపోయాడు. దీంతో ఆ బాధ్యతను కొడుకు సోమయ్యకు అప్పగించాడు. తండ్రి ఇచ్చిన పదునైన గొడ్డలితో అడవికి బయలుదేరాడు సోమయ్య. అక్కడ రోజంతా కష్టపడి సాయంత్రానికి ఆరు మోపులతో బయటికి వచ్చాడు. ఆ మరుసటి రోజు కూడా రోజంతా కష్టపడి ఐదు కట్టెల మోపులతో తిరిగి వచ్చాడు. ఆ తర్వాత రోజు నాలుగు మోపులు మాత్రమే తీసుకురాగలిగాడు. ఆ మర్నాడు రోజంతా కష్టపడ్డ మూడు మోపులకు సరిపడా కట్టెలను మాత్రమే కొట్టగలిగాడు. మొదట్లో ఆరు మోపులతో ప్రారంభించిన సోమయ్య నాలుగు రోజుల్లోనే ఇలా మూడు మోపులకు చేరుకున్నాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్న మునపటిలా ఆరు మోపులకు సరిపడా కట్టెలను మాత్రం కొట్టలేకపోతున్నాడు. ఫలితంగా రోజు రోజుకు ఆదాయం తగ్గిపోతుంది. దీంతో సోమయ్యకు దిగులు పట్టుకుంది. ఎంత ఆలోచించినా లోపం ఎక్కడుందో తెలుసుకోలేకపోయాడు. ఇదే విషయాన్ని తండ్రికి చెప్పి సలహా అడిగాడు. నేను మొదటి రోజు నీకు చాలా పదును మీదున్న గొడ్డలిని ఇచ్చాను. దాంతో నువ్వు ఆరు మోపులకు సరిపడా కట్టెలను కొట్టగలిగావు. ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ క్రమంగా గొడ్డలి తన పదును కోల్పోతూ వస్తుంది. కానీ నువ్వు దానికి పదును పెట్టడం గురించి ఆలోచించలేదు. అందుకే అది మొద్దుబారిపోయింది. దీంతో నువ్వు ఎంత కష్టపడ్డా మునుపటిలా ఆరు మోపుల కట్టెలను కొట్టలేకపోయావు. ఇక నుంచి నువ్వు రోజు పని ప్రారంభించే ముందు గొడ్డలికి పదును పెట్టు. దీనికోసం కొన్ని నిమిషాలు కేటాయిస్తే చాలు.
నీ పని చాలా తేలిక అవుతుంది. కేవలం కట్టెలు కొట్టడం అనే కాదు, ఏ పనైనా సరే ప్రారంభించే ముందు ముందస్తు కసరత్తు కొంత చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు తండ్రి. అప్పటి నుంచి సోమయ్య రోజు కట్టెలు కొట్టే ముందు గొడ్డలికి పదును పెట్టడం అలవాటు చేసుకున్నాడు. దీని నుంచి మీకు నీతి ఏంటంటే, ఏ పనైనా సరే ప్రారంభించే ముందు ముందస్తు కసరత్తు కొంత చేయాల్సి ఉంటుంది. మనం ప్రారంభించే ముందు ఏ పనైనా సరే ముందస్తు కసరత్తు చేస్తే మనకి త్వరగా ఆ పని అనేది ఇబ్బంది లేకుండా, ఆటంకాలు లేకుండా జరిగిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ తప్పకుండా వినండి. అదేవిధంగా మీ టైప్ మీకు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలి, లేకుంటే ఈ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలి అని చెప్పి మీరు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ చదివి నేను అలాంటి స్టోరీస్, ఆ టైప్ ఆఫ్ కంటెంట్ చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తానండి. అదేవిధంగా మీకు పేదరాశి పెద్దమ్మ కథలు, అలాంటి చిన్నప్పటి కథలు కూడా ఉన్నాయి కదండి, అలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అది కూడా చెప్పండి. నేను ఆ టైప్ ఆఫ్ స్టోరీస్ కూడా చేయడానికి ట్రై చేస్తానండి. తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.